Hi, hello, welcome to TeluguOne. నేను రూపా. ఇప్పటికీ ఎప్పటికీ ఆ సినిమా రికార్డును క్రాస్ చేయడం ప్రపంచంలోని ఏ హీరో వల్ల కాలేదు. ప్రస్తుతం వస్తున్న స్టార్ హీరోల సినిమాలు పాత రోజుల్లో విడుదలైన స్టార్ హీరోల సినిమాలను కంపేర్ చేస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పటికీ సినిమాల విషయాన్నే తీసుకుంటే ఒక స్టార్ హీరో చేసిన సినిమా రిలీజ్ అయిన మొదటి షో నుంచే హడావిడి మొదలవుతుంది. ఫస్ట్ రివ్యూ అంటూ, పబ్లిక్ టాక్ అంటూ జనాన్ని ఊదర కొట్టేస్తుంటారు. ఇక రెండో రోజు పబ్లిసిటీలో మొదటి రోజు ఆ సినిమా ఎంత కలెక్ట్ చేసింది అనేది యాడ్స్ ద్వారా మీడియా అంతా స్ప్రెడ్ చేసేస్తారు. ఫస్ట్ డే కలెక్షన్లో కొత్త రికార్డ్ అంటారు, లేదా తెలుగు సినిమా చరిత్రను తిరగరాసిందంటారు. అలా రెండో రోజు, మూడో రోజు కలెక్షన్స్, ఇలా ప్రతిరోజు కలెక్షన్ వివరాలను ప్రేక్షకులకు తెలియచేస్తూ ఉంటారు. ఇక మొదటి వారం పూర్తి కాగానే ఫస్ట్ వీక్ కలెక్షన్లో రికార్డ్ క్రియేట్ చేసిందంటూ మళ్ళీ మొదలు పెడతారు. ఇలా ఒక సినిమా కాదు, స్టార్ హీరోల సినిమాలన్నీ దాదాపు ఇదే పద్ధతిలో పబ్లిసిటీ చేసుకునేందుకు ప్రయత్నిస్తాయి. ఒక సినిమాను మించి మరో సినిమా రికార్డులు సాధించిందంటూ ప్రచారం చేస్తారు. ఒక సినిమా టోటల్గా 600 కోట్లు కలెక్ట్ చేస్తే మరో సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేసిందని, కొత్త రికార్డ్ క్రియేట్ చేసిందని అంటారు. తెలుగు సినిమా చరిత్రలో ఒక్క సినిమా సాధించిన రికార్డును గతంలో ఎవరూ బ్రేక్ చేయలేకపోయారు. ఇక భవిష్యత్తులో దాన్ని బ్రేక్ చేసే అవకాశం ఎలాంటి సినిమాకైనా లేదు అనే విషయం మీకు తెలుసా? ఎన్ని వందల కోట్ల బడ్జెట్తో తీసిన సినిమా అయినా ప్రపంచంలోని ఎన్ని దేశాల్లో రిలీజ్ చేసినా ఆ రికార్డును క్రాస్ చేయడం ఎవరి వల్ల కాదు. అదేంటో చూద్దాం. అక్కినేని నాగేశ్వరరావు, శ్రీదేవి జంటగా దాసరి నారాయణరావు దర్శకత్వంలో అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించిన Premabhishekam చిత్రం అది. ఫిబ్రవరి 16, 1981లో ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమా మొదటి షో నుంచే సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఆ సినిమాలోని కొత్తదనం, అద్భుతమైన పాటలు, నటీనటుల పర్ఫార్మెన్స్, దాసరి నారాయణరావు రాసిన మాటలు, టేకింగ్ ఇవన్నీ అప్పటి ప్రేక్షకులు నావెల్టీగా ఫీల్ అయ్యారు. అందుకే సినిమాకి బ్రహ్మరథం పట్టారు. Premabhishekam చిత్రం రిలీజ్ అయిన అన్ని సెంటర్లలో 100 రోజులు రన్ అయింది. అన్ని సెంటర్లలో సిల్వర్ జూబ్లీకి కూడా వెళ్ళింది. దాదాపు 20 సెంటర్లలో సంవత్సరం పాటు ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఇలాంటి ఘనత సాధించిన సినిమా ఇదే కావడం విశేషం. ఒకప్పుడు వినోదం అనేది సినిమా ద్వారానే ప్రేక్షకులకు అందేది. వినోదం కావాలంటే థియేటర్కే వెళ్ళాలి. అందుకే కొన్ని సినిమాలు సంవత్సరాల పాటు రన్ అయ్యేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నది అందరికీ తెలిసిన విషయమే. ఎంత పెద్ద హిట్ సినిమా అయినా 50 రోజులు రన్ చేయాలంటే సాధ్యమయ్యే విషయం కాదు. 2-3 వారాలకే థియేటర్ నుంచి తీసేస్తున్నారు. నెల రోజుల్లో ఓటీటీలో ఎంత పెద్ద సినిమా అయినా ప్రత్యక్షమవుతుంది. అలాంటప్పుడు 100 రోజులు సిల్వర్ జూబ్లీ వరకు ఒక సినిమా వెళ్ళడం అనేది ఎప్పటికీ సాధ్యపడే విషయం కాదు.